అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో ఎప్పుడు అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. దాన్ని విని మీరు ఎగిరి గంతులేస్తారు. మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్తలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. రెడీగా ఉండండి. సంఘంలో గౌరవ ప్రతిష్టలకు లోటుండదు. ఇంట బయట మీకు ఎదురుండదు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. వాణిజ్య వ్యాపారాలలో లాభాలు తథ్యం. ఉద్యోగాల్లో ముందడుగు వేస్తారు. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులకు ఫలితాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మహిళలకు కుటుంబంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. అంగారక స్తోత్రం పఠించటం వల్ల దోషాలు తొలగిపోతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. వాణిజ్య వ్యాపారాల విస్తరణ యత్నాలు సాగిస్తారు. ఉద్యోగులకు పనిభారం తగ్గుతుంది. సాంకేతిక నిపుణుల, పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు అయితే ఉండవచ్చు. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు అందుతాయి. మహిళలకు ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నాయి. మరియు నీలం రంగు మీకు శుభంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి, దోషాలు తొలగిపోతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. పనుల్లో కొన్ని అవాంతరాలు ఎదుర్కొంటారు. రాబడి అంతగా ఉండదు. ఇక ఇబ్బంది కాస్త పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు వేధిస్తాయి. ఆరోగ్యంపై దృష్టి ఉంటుంది. ఆలోచనలు స్థిరంగా ఉండవు. ధార్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలలో లాభాలు బహు స్వల్పంగా ఉండవచ్చు. ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు అయితే ఉండవచ్చు. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయవేత్తలకు అయితే ప్రజాదరణ అయితే తగ్గవచ్చు. విద్యార్థులకు గందరగోళ పరిస్థితులు ఉంటాయి. మహిళలకు కుటుంబ సమస్యలు ఉంటాయి. ఇక ఈ రోజు తెలుపు రంగు దుస్తులను దానం చేయాలి. సత్యనారాయణ స్వామిని పూజించాలి. సత్యనారాయణ స్వామి పూజ చేయటం వల్ల మీకు దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 31 మరియు లక్కీ కలర్ అయితే సియాన్. నేటి పరిహారంలో మనం ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కొరకు మీరు తమలపాకులను ఉపయోగించాలి. తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత సింధూరం తీసుకొని ఆ సింధూరంలో కొద్దిగా రోజ్ వాటర్ వేసుకొని తడిపి సవ్య స్వస్తిక గుర్తు వేయాలి. తర్వాత మీరు కుడి చేతితోటి ఉంగరం వేలుతోటి శ్రీమనే అక్షరం కుడివైపు రాసి ఎడమ వైపు 2 గీతలు వేయాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి పరిహారాన్ని మీరు ఈ రోజు అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించటం వల్ల మీకు ధనలక్ష్మి యోగము కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.